నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ NTR గారికి ఆయనకున్న అభిమానులను చూసి, మన జూనియర్ NTR గారికి ఉన్న క్రేజ్ చూసి బాలీవుడ్ అంటే హిందీ వాళ్ళు, హిందీ యూట్యూబర్స్ అక్కడున్న హృతిక్ ఫ్యాన్స్ని తిడుతున్నారు. అరే హృతిక్ ఫ్యాన్స్కే భాయ్ తూ క్యా కరవా తూ, ఏ సౌత్ మే NTR కే ఫ్యాన్స్ ఏ రచ్చ కర్తా హాయ్ అంటే ఏం లేదు. ఓ అమ్మ అరే హృతిక్ ఫ్యాన్స్ అసలు మీరు ముంబైలో ఏం చేస్తున్నారా, సౌత్కి వెళ్ళి చూడండి, NTR గారి ఫ్యాన్స్ చిత్తకొట్టి పడేస్తున్నారు, వాళ్ళు ఓవర్సీస్ టికెట్లో వాళ్ళే ముందున్నారు, కటౌట్లో వాళ్ళే ముందున్నారు, క్రేజ్లో వాళ్ళే ఉన్నారు, ఏమో మీరేం చేస్తారు రా బాయ్ అని బాలీవుడ్ మీడియా అంతా గొనుక్కుంటున్నారు, సణుక్కుంటున్నారు. కావాలంటే ఆ వీడియో పెడతా చూడండి.
तो welcome back to my video, directed by Ayan Mukherjee, produced by YRF and starring the handsome in Bollywood superstar Hrithik Roshan, man of masses superstar NTR and also Kiara Advani. तो गाइस क्या कर रहे हो ऋतिक रोशन फैन, जागो भाई, कटआउट लगाने स्टार्ट कर दो ऋतिक रोशन के, क्योंकि भाई साउथ में भूचाल आ चुका, साउथ में कटआउट लगने स्टार्ट हो चुके हैं NTR के, और वो भी काफ़ी बड़े बड़े कटआउट, काफ़ी बड़े बड़े कटआउट लगाए गए हैं भाई NTR के साउथ में War 2 picture के। तो भाई NTR के फैन तो एक्टिव है, वो एडवांस बुकिंग में भी एक्टिव है, वो वैसे भी एक्टिव है, लेकिन आप क्या कर रहे हो, आप बिल्कुल भी।
నమస్తే ఫ్రెండ్స్, చూశారు కదా. మళ్ళీ నేను ఎందుకు ఈ సాక్ష్యం పెట్టానంటే, కొంతమంది ఫేక్ న్యూస్, అంతా అబద్ధం, ఇంకా ఓవర్సీస్లో అబ్రాడ్లో బుకింగ్స్ ఓపెన్ అవ్వలేదు, ఇవన్నీ చెబుతున్నారు. అందుకని ఇది పెట్టాను. యాక్చువల్లీ నాకు హిందీ రాదు, కానీ నాకు వచ్చిన కొద్ది గొప్ప హిందీ ఏంటంటే, ఆ కుర్రోడు ఏమంటున్నాడంటే, అరే బాయ్ సౌత్ వెళ్ళి చూడండి రా బాయ్, NTR గారికి ఎంత కేజీ ఉందో చూడండి, a man of masses NTR గారికి ఆ ఫ్యాన్స్, ఆ కటౌట్, ఏ బడా బడా కటౌట్స్ హాయ్. మరి మీరు ముంబైలో ఉన్న హృతిక్ రోషన్ గారి ఫ్యాన్స్ ఏం చేస్తున్నారా బాయ్, టికెట్లు వాళ్ళు ఎక్కువ కొంటున్నారు, రేపు కలెక్షన్లు కూడా వాళ్ళకే ఎక్కువ వస్తే అంటే వాళ్ళ బాధ. ఇతను ఒక్కడే కాదు, ముంబైలో దగ్గర దగ్గర 60% యూట్యూబర్స్ అదే మొత్తుకుంటున్నారు. మొట్టమొదటిసారి ఒక సౌత్ ఇండియను ఒక నార్త్ ఇండియన్ కలిసి ఒక పెద్ద సినిమా తీస్తున్నారు, పైగా హిందీ మార్కెట్ పెద్దది. మరి మన వంతు మనం కృషి చేయకపోతే ఇక హిందీ వాళ్ళకి ఏం వాల్యూ ఉండిద్ది, హిందీ వాళ్ళకి ఎవరు గౌరవిస్తారు?
అందుకని మన వాళ్ళు మనం గౌరవించుకుందాం ఉండరా బాయ్ అని అక్కడ సోషల్ మీడియాలో యూట్యూబర్స్ మొత్తుకుంటున్నారు. కానీ ఇంతవరకు ఒక కటౌట్ రాలేదు. వచ్చిన చిన్న చిన్నవి వచ్చినాయి అంతే. అది కూడా ఆ థియేటర్ల దగ్గర థియేటర్ యాజమాన్యం పెట్టుకున్నారు. ఇక మ్యాటర్కి వద్దాం. NTR గారికి క్రేజ్ వేరు, ఆ క్రేజే వేరప్ప. ఎందుకంటే NTR గారికి వాళ్ళ అభిమానులకి ఎమోషనల్ బాండ్ ఉండిద్ది. అదేదో ఒక సినిమా చూసి వద్దాం, అదేదో ఇంకొకటి చేసి వద్దాం అలా ఉండదు. లేకపోతే దేవర యావరేజ్ సినిమా, దాన్ని 670 కోట్లకి తీసుకెళ్లారు. అప్పట్లో సోషల్ మీడియాలు లేకపోతే కొంతమంది రివ్యూ ఇచ్చేవాళ్ళు సినిమా బాగలేదు యావరేజ్ అని చెప్పారు. అయినా సరే జనం ఊరుకోలేదు. NTR గారి ఫ్యాన్స్ ముఖ్యంగా థియేటర్లకు వెళ్ళి మరి చూసి సినిమాని హిట్ చేశారు. అది NTR గారి మీద ఉన్న వాళ్ళకి అభిమానం. ఇప్పుడు ఈ అభిమానులు కూడా నార్మల్ సినిమా కంటే ఎక్కువ NTR గారి మీద ప్రేమ చూపిస్తున్నారు. దానికి ఒక రీజన్ ఉంది. మా అన్న నార్త్ ఇండియాలో వెళ్ళి సినిమా తీస్తున్నారు, ఇక మా అన్న అక్కడ కించెంత కూడా తక్కువ కాకూడదు, సినిమా టికెట్లైనా సరే, క్రేజ్ అయినా సరే, బెనిఫిట్ షోలైనా సరే అని మాసు జాతర చేస్తున్నారు. అసలు ఒక మాదిరి జాతర పండగలు చేసేస్తున్నారు. అది NTR గారి గౌరవం తగ్గకూడదని NTR గారికి ఇంకా ప్రేమ పంచారు. అది NTR గారి ఫ్యాన్స్, అది NTR గారి క్రేజ్. నమస్తే ఫ్రెండ్స్.